Hi friends, welcome to my YouTube channel. మీరు చూస్తున్నారు మీనాశ్రీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను తొమ్మిది గణేష్ మండపాలను అయితే విజిట్ చేశాను. సో అవి నాతో పాటు మీరు కూడా విజిట్ చేసేయండి. ఓకే, ఇప్పుడైతే మీరు చూసేసరిగా ఫస్ట్ వినాయకుడు వచ్చేసి మన గ్రెయిన్ మార్కెట్ దగ్గర జనగాంలోనే. సెకండ్ వచ్చేసి దాని బ్యాక్ సైడ్ చిన్నమూరి దగ్గర ఉండే అన్నమాట. ఈ గణేశుడు ఎంత క్యూట్గా ఉన్నాడు కదా, చూసేయండి. అండ్ థర్డ్ వినాయకుడు వచ్చేసి ఎక్కడ అంటే మనము పోచమ్మ గుడి బ్యాక్ సైడ్ గల్లీలో అన్నమాట. ఇది చాలా బాగుంది ఇది కూడా. ఇక్కడ వచ్చేసి గణేశుడు ఎలా ఉన్నాడంటే ఎడ్ల బండి పైన మంచిగా ఊరేగింపులాగా వెళ్ళిపోతున్నాడు గణేష్ మహారాజు. కానీ నాకు ఇది ఎట్లా డ్రీమ్ అన్నమాట, ఒకటి అనిపిస్తుండే లాస్ట్ ఇయర్ నుండి అనుకుంటుండే అన్నమాట, ఇట్లా నైన్ గణేష్ మండపాలని చూద్దాము ఎలా ఉంటుంది అసలు ఎట్లుంటుంది అనేసి. కానీ నైన్ కాదు, నైన్ కంటే ఎక్కువనే అయ్యి ఉండే అనమాట, లెవెన్ అయ్యి ఉండే. అది చాలా హ్యాపీ అనమాట. ఈ గణేశుడు వచ్చేసి అయితే పోచమ్మ గుడి బ్యాక్ సైడే మనకు ఛత్రపతి శివాజీ తోటి ఉన్నారు. చాలా కలర్ఫుల్గా కనిపించి ఉండే అనమాట, చాలా బాగుండే. అంటే ఎందుకు ఇలా అనిపించింది అంటే, మనం అందరం చాలామంది దూరం వెళ్ళి ఖైరతాబాద్ వెళ్ళి వినాయకుడిని చూస్తాం కదా, మరి మాకు అలా పాసిబుల్ కాదు కదా. అదే జనగాంలోనే ఎన్ని మండపాలు ఉంటాయి ఏంటిది అనేసి అనుకుంటున్నామాట. ఇక్కడ వినాయకుడు అయితే చూసేయండి ఎంత బాగుంది కదా, చిన్న వినాయకుడు ఇది మన బొడ్రాయి దగ్గర ఉండే అనమాట. అది ఎంతో క్యూట్గా ఉండే అనమాట. ఇట్లా ఎట్లా అంటే సినిమాటిక్. ఈ వినాయకుడు వచ్చేసి మీకు మన Hyderabad road Lakshmi water plant దగ్గర ఉండే అనమాట. ఇట్లా పొడుగు ఉండే అనమాట, చాలా పెద్దగా పొడుగు ఉండే వినాయకుడు, చాలా బాగుంది అసలు, చాలా క్యూట్గా కూడా ఉన్నారు. ఇలా నైన్ విఘ్నేశ్వరుని చూస్తుంటే అసలు ఫుల్ హ్యాపీ అనిపించి ఉండే అనమాట. ఈ వినాయకుడు వచ్చేసి చూడండి కృష్ణయ్య తోటి మళ్ళీ పర్వ పైన పూరి జగన్నాథ్ ఉండే అనమాట, బాగుంది. అండ్ సార్ రుమాలు కూడా బాగుంది కదా గణపయ్యది, నాకు చాలా బాగా నచ్చింది ఇది. లా ఇది మన నెహ్రూ పార్క్ దగ్గర వినాయకుని టెంపుల్ అన్నమాట. వినాయకుని టెంపుల్తో పాటు లాస్ట్ నైన్త్ అన్నమాట ఇది మేము చూసిన దాంట్లో. ఎకో ఫ్రెండ్లీ అన్నమాట. అంటే చూస్తున్నారు కదా గణపయ్య మంచిగా మట్టితోటి ఉన్నాడు, చాలా బాగుంది. లా అంటే నైన్త్ దాంట్లో మేము గణేష్ టెంపుల్ని దర్శించడం ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇవి వచ్చేసి మా వినాయకుళ్ళు, మా గల్లీ గణేష్. మా గల్లీ గణేష్ వచ్చేసి అయితే ఆవు మీద కూర్చున్నాడు, చాలా బాగుంది కదా.
ఇది మా ముందు ఇక్కడ జనగాంలోనే, ఇది మన మోర్ షాప్ గల్లీలో ఈ గణేష్ బాగుంది. ఈ గణేష్ కూడా, గణేష్ వచ్చేసి ఇట్లా కృష్ణుడు వాళ్ళతో ఉన్నారు. ఇట్లా నైన్ గణేష్లను చూస్తుంటే అసలు ఫుల్ హ్యాపీ అయిపోతుండే. ఆ రోజు నాకు నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసింది నాతో పాటు నా ఫ్రెండ్ అరుణ మేడం. ఎందుకంటే ఒక్కరమే వెళ్ళలేము కదా. So thank you watching for my video. Please like, share, subscribe.